Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము దేవుని కృప, గ్రేస్ ఆఫ్ గాడ్. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మనం చూసినట్లయితే అండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును, అంటే యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరూ నశించకుండా వారు నిత్య జీవంలో ప్రవేశించినట్లు ఆయన ప్రభువుని మనకిచ్చారండి. ఇక్కడ మరొక వాక్యాన్ని కూడా మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనంలో, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. ఇక్కడ మనం జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమండి. మనం ఆత్మీయంగా ఆత్మ ద్వారా మనం ప్రభు యందు మనం విశ్వాసం చూపుతున్నాం, కానీ మన శరీర విషయంలో మనం బలహీనులమై ఉన్నాము. ఎందుకంటే అది పాపంతో నిండి ఉంది అనే వాక్యాన్ని, అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనం చూస్తామండి. మరొక వాక్యం కూడా మనం చదువుకున్నట్లయితే రోమపత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం మనం చదువుకుందామండి. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చెయ్యగోరని కీడు చేయుచున్నాను. నా శరీరంలో మంచిదేమీ లేదు, నేను చేయాలనుకున్న మంచిని చేయలేకపోతున్నాను, కానీ చెయ్యకూడదు అనుకున్నటువంటి చెడునే నేను చేస్తున్నాను. దేన్నైతే చేయాలనుకుంటున్నానో దాన్ని చేయలేకపోతున్నాను అనేటువంటి మాటను ఇక్కడ మనం చూస్తున్నామండి. అంటే మన యొక్క మన మనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును విరోధంగా పోరాడుతున్నాయి. మనం చేయాలనుకున్నటువంటి కార్యము చేయనివ్వకుండా ఏదైతే మనం చెయ్యకూడదు అనుకుంటామో దాన్నే చేయిస్తూ ఇక్కడ ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును వ్యతిరేకముగా అవి పోరాడుతూ ఉన్నాయండి. మరొక వాక్యం కూడా మనం చూసినట్లయితే గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చే నిశ్చ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మనకు స్పష్టంగా చూస్తున్నాం, ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును విరోధంగా పోరాడుతూ ఉన్నాయండి.
అట్టి బలహీనుడైనటువంటి మనిషిని రక్షించడం కోసం, అట్టి శారీరక బలహీనతతో నిండి ఉన్నటువంటి, పాపంతో నిండి ఉన్నటువంటి మనిషిని రక్షించడం కోసం దేవుడు ఆయన కృపను మన మీద కుమ్మరిస్తున్నాడు. ఆయన కృపా సహాయం ద్వారా, ఆయన కృప ద్వారా మనల్ని దేవుడు రక్షిస్తున్నాడండి. బైబిల్ గ్రంథంలో మరి దేవుని కృపకు, మరి ఆ యొక్క గ్రేస్కి ఎంతో గొప్ప ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉన్నాయండి. మనం చూసినట్లయితే ఈఎస్వి ఇంగ్లీష్ బైబిల్ వెర్షన్లో సుమారు నూట ముప్పై ఒక్క సార్లు ఈ గ్రేస్ అనే పదం రాయబడింది. అందులో న్యూ టెస్ట్మెంట్లోనే one hundred and twenty four times ఈ గ్రేస్ అనే పదం రాయబడిందండి. అందులో అపోస్తులైన పౌలు రాసిన పత్రికల్లోనే సుమారు ఎనభై ఆరు సార్లు ఈ పదం రాయబడింది. ఈ యొక్క గ్రేస్ ద్వారా, దేవుని కృప ద్వారా మనల్ని దేవుడు రక్షించాలనేది ఆయన యొక్క ప్రణాళిక. మరొక వాక్యం కూడా మనం మనం చూసినట్లయితే రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనం మనం చూసినట్లయితేనండి, రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై, అంతకుముందు ఎఫెసీ పత్రిక చూద్దామండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎయిట్ అండ్ నైన్ వర్సెస్. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవ్వడనో అతిశయపడ వీలు లేదు. ఇక్కడ మనం స్పష్టంగా చూస్తున్నాం, మనము విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడుతున్నాము. మన జీవితంలో మనం ప్రభువుని అంగీకరిస్తున్నాం, నిజరక్షకునిగా అంగీకరించి ఆయన పట్ల విశ్వాసం ఉంచి ఆ విశ్వాస మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఆ యొక్క ప్రయాణం చేసే క్రమంలో దేవుడు ఆయన కృప చేత, ఆయన కృపా సహాయం చేత మనల్ని రక్షిస్తున్నాడు అని ఇక్కడ మనం వాక్యంలో చూస్తున్నామండి. మరొక వాట మనం మనం చూసినట్లయితే రోమపత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒకటి. మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను, అయినను పాపము మరణము పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగూ ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను అనే పదం మనం చూస్తామండి. ఏమంటే ఇక్కడ ధర్మశాస్త్రం అనేది మరి పాపాన్ని అది ప్రోత్సహిస్తుందా, పాపాన్ని కలిగిస్తుందా? ధర్మశాస్త్రము పాపమాయనా అంటే నో, ఎంత మాత్రం కాదండి. ధర్మశాస్త్రమే కనుక లేకపోతే ఏది మంచో ఏది చెడో, ఏది పవిత్రమైందో ఏది అపవిత్రమైందో మనం ఎలా తెలుసుకుంటాం? ఆజ్ఞ లేకపోతే మనకి ఏది మంచో ఏది చెడో మనం ఏ రకంగా తెలుసుకుంటామండి? ఇక్కడ ధర్మశాస్త్రము పాపమైందా అంటే కాదు, కానీ పాపము ధర్మశాస్త్ర మూలముగా ధర్మశాస్త్రాన్ని ఉపయోగించుకుని ఆ యొక్క మనుషుల జీవితాల్లో దురాశలు పుట్టిస్తూ ఆ యొక్క ఆజ్ఞని అతిక్రమించేలా చేస్తుందండి. మరి ఆ యొక్క పాపము ఏ మనిషి జీవితంలో అయితే ఈ దురాశల ద్వారా ఆజ్ఞ అతిక్రమం జరిగిస్తుందో అది ఆ వ్యక్తి జీవితంలో పాపంగా మారుతుంది. మనందరికీ తెలుసు, పాపానికి జీతము మరణము గనుక ఇదే పాపము ధర్మశాస్త్రమును మూలముగా ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకుని లేదా ఆ యొక్క మరణాన్ని ఆధారం చేసుకుని మరి మన జీవితాల్లో ఆ మరణం అనేది ఏలుతుందండి. దీనికే దేవుడు ఆయన కృపను ఆయన విస్తరింపజేస్తున్నాడు. ఎక్కడ పాపము విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. అంటే మన జీవితాల్లో మనం ఎప్పుడు బలహీనులమై ఉన్నామో ఈ యొక్క పాపము ధర్మశాస్త్రం ద్వారా ఏ మనిషినైతే ఆ యొక్క పాపం చేయిస్తూ ఆజ్ఞ అతిక్రమం చేయిస్తూ మరణానికి పాత్రులుగా చేస్తుందో దేవుడు ఆయన కృపచేత యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆ కృపచేత మరి పాపము ఎక్కడైతే ఉందో అక్కడ కృపను అపరిమితంగా విస్తరింపజేసి మనల్ని రక్షిస్తూ ఉన్నాడండి. కాబట్టి మన జీవితంలో ఒకవేళ ఏదైనా సందర్భంలో మనం ప్రయాణం చేసేటువంటి ఆ యొక్క ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ పోరాటంలో మనం తప్పిపోయినప్పుడు, పడిపోయినప్పుడు మనం అదే స్థితిలో మనం కృంగిపోయి బాధపడాల్సిన పరిస్థితి లేదు, అవక అవసరం లేదండి. మనం ఆ స్థితిలో దేవుని కృప కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుని కృపా సహాయం కొరకు మనం ఆయన దగ్గర మనం చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపడినప్పుడు ఆయన మనల్ని క్షమిస్తాడు. ఆయన కృప మనకు అందిస్తాడండి. ఆయన కృపా సహాయం ద్వారా మరలా మనం దేవుని పట్ల మరింత విశ్వాసంతో మన ఆత్మీయ జీవితంలో మనం బలంగా మనం పోరాడగలగాలి. కాబట్టి మన జీవితంలో మనం దేవుని యొక్క కృపా సహాయాన్ని మనం పొందుకుందాం. దేవుని కృపకు పాత్రులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీ దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.